అన్నమయ్య జిల్లా ఎస్పీ సార్ సార్ గారి ఆదేశాల మేరకు మన మదనపల్లి టౌన్లో జరిగే దొంగతనాల గురించి స్పెషల్ టీం ఫామ్ చేయడం జరిగింది మా డిఎస్పి సార్ మహేంద్ర సార్ గారి ఆధ్వర్యంలో మా ఎస్ఐస్ తర్వాత మేము తర్వాత సిసిఎస్ వారు కలిసి ఒక టీంగా ఏర్పడి గత కొన్ని రోజులలో దొంగతనాలు చేసినటువంటి ఒక దొంగ యొక్క సమాచారం రావడంతో మేము ఈరోజు అమ్మచేరు మెట్ట దగ్గర వెహికల్ చెక్ చేస్తూ ఒక వ్యక్తి పోలీసు వాళ్ళు చూసి పారిపోతున్నారు ఆ వ్యక్తిని మేము కొద్ది దూరం వెంబడించి పట్టుకోవడం జరిగింది తర్వాత ఆ వ్యక్తి ఎప్పుడు వివరాలు విచారించినప్పుడు ఆ అబ్బాయి అతను అతను ఫస్ట్ ఫ్రైడ్ సాయి కుమార్ అని ఆరియాస్ నితిన్ సాయి నితిన్ అని చెప్పేసి పెద్ద తనకల్లు మండలం అయితే మదనపల్లిలో కూడా ఉంటున్నాడు ఇతని మీద చాలా కేసులు ఉన్నాయి మేము క్రైమ్ కార్డ్ సేఫ్ఫై చేసినప్పుడు సుమారుగా ఇరవై ఏడు కేసులు ఉన్నాయి ఇతను మన జిల్లాలోనే కాకుండా మదనపల్లి జిల్లాలోనే కాకుండా అనంతపురము కర్నూలు తిరుపతి జిల్లాలో ఉన్నాయి తిరుపతిలో ఇతని మీద పీడిఎఫ్ పెట్టేసి సుమారుగా ఒక సంవత్సరంలో జైలులో ఉన్నాడు రీసెంట్గా మదనపల్లి టౌన్ కూడా ఇతను దొంగతనాలు చేసినట్టుగా మాకు ఎవిడెన్సెస్ క్లూస్ ఉండడం వల్ల ఇతను ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది ఇతని మధ్యాహ్నం నుంచి మేము నీరుగట్వారిపల్లి తర్వాత రెండీస్ కాలనీలో తర్వాత ఎన్వి రామరెడ్డి లేఅవుట్లో జరిగిన మూడు దొంగతనాల్లో సుమారుగా మూడు వందల ఇరవై గ్రాముల బంగారాన్ని మేము మూడు కేసులు రికవర్ చేయడం జరిగింది తర్వాత అతని గురించి దొంగతనం చేసి వచ్చిన డబ్బును వాడిన డబ్బును ద్వారా కొన్ని యాపిల్ ఐఫోన్ను తర్వాత దొంగతనం వాడిన ఉండే బుల్లెట్ బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది వీటిని మేము ఇమీడియట్గా కోర్టుకు హాజరుపరుస్తాము బాధితులు కోర్టు ద్వారా రిలీజ్ చేసుకోవచ్చు ముద్దాయి మేము జుడిషియల్ కస్టర్ కోసం ఈరోజు మన మదలపల్లి మ్యాజిస్ట్రీ మేడం దగ్గరికి హాజరుపరచడం జరుగుతుంది ఎవరైనా సరే దొంగతనంలో విషయం ఏదైనా సమాచారం ఉన్నట్టు ప్రజలు అక్రమ ఉండాలి ఏ చిన్న అనుమానం వచ్చినా ఇమీడియట్గా పోలీసు వాళ్ళకు డైలాగ్ నేను వన్ వన్ టూ కాల్ చేసి చెప్పాలని మా పోలీస్ వాళ్ళకి చూడాలి థ్యాంక్ యూ